Welcome to amma class abbai mass friends. ఈరోజు ఎందుకో మసాలా గుత్తి వంకాయ తినాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని వంకాయ ముక్ వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చాకు కూడా తగ్గట్లేదు ఫ్రెండ్స్, అంత గట్టిగా ఉందన్నమాట. వంకాయలు ముదిరిపోయినాయి మంచిగా, అంటే లోపల ముదరలేదు, కాడ బాగా ముదిరింది. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది ఫ్రెండ్స్. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్లో
A few moments later.
వేగనిచ్చి అదిగో ఫ్రెండ్స్, బాగా ముందుగా ఆయిల్లో ఆయిల్ వేసి బాగా వేగనియ్యాలి. వేగితేనే టేస్ట్ అమోఘంగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడు తర్వాత చూడండి ఫ్రెండ్స్,
మధ్య మధ్యలో మాటలు
A few moments later.
అల్లము ఎల్లుల్లిపాయి, అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెండ్స్. అది అదిగో చూపిస్తున్నాను మీకు ఏమేమి వేసానని. చిన్న అంత అల్లం ముక్క, ఒక చిన్నది ఒక ఐదు ఆరు ఎల్లుల్లిపాయ రెబ్బలు లావి అనమాట అవి వేసి, కొన్ని జీడిపప్పు, జీడిపప్పు వేస్తే కదా ఫ్రెండ్స్ కారం బాగుండేది టేస్ట్. కొంచెం అన్ని పుట్నాలు, పుట్నాలు చాలా వేసా ఫ్రెండ్స్, రెండు మూడు సార్లుగా, ఎందుకంటే కారపొడి ఎక్కువ కావాలి కదా. చూడండి ఫ్రెండ్స్, ఒక వంద గ్రాముల పైన వేసా ఫ్రెండ్స్ ఎల్లుల్లిపాయలు. అది
ఫ్రెండ్స్, మా అమ్మ మీకు ఎంత చెప్పుతాంట ఫ్రెండ్స్.
జీలకర్ర, పుట్నాలు, సారీ ఫ్రెండ్స్, పుట్నాలు వంద గ్రాముల దాకా వేసా. కొబ్బరి, కొబ్బరి చిన్న ఒక యాభై గ్రాముల సుమారు ఎండు కొబ్బరి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మన రుచికి సరిపడంత ఉప్పు, అది వేరే చెప్పవసరం లేదు. కారం వేద్దాం అనుకున్నా కానీ కారం వద్దులే, ఎండుమిరగాయలు వేద్దామని ఎండుమిరగాయలు వేసా ఫ్రెండ్స్. ఎండుమిరగాయలు వేస్తే బాగుంటుంది కదా కారం. ఎండుమిరగాయలు తీసి వడియాలు తీస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎందుకో ఫ్రెండ్స్ ఎలా ఎలా ఉన్నారు? మేమైతే అక్కడికి ఇక్కడికి ఇక్కడికక్కడ తిరుగుతా ఇలా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి కడపలో ఉన్నాం ఫ్రెండ్స్. కడప నుంచి మొన్న బెంగళూరు నుంచి కడప వచ్చాము. మళ్ళీ రేపు బెంగళూరు వెళ్తాము. అటు ఇటు తిరుగుతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఏదో ఒక రోజుకి మా ఇంటికి వస్తాం విజయవాడ. చూడండి ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకుందామని మూత కోసం చూస్తున్నా ఫ్రెండ్స్. మూత కనపడలేదు ఏంటా అని. శనగపప్పు అనుకుంటా ఫ్రెండ్స్, చాలలేదని మళ్ళీ వేస్తున్నా ఫ్రెండ్స్. అవే శనగపప్పే ఫ్రెండ్స్.
ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే దోసకాయ పప్పు,
ఇట్లయితే ఈరోజు పప్పు, గోంగూర టమాటా, మటన్ గోంగూర. ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకొని తినేసాం ఫ్రెండ్స్. వంకాయలు బాగా మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. కానీ వంకాయలన్నీ నేనే తిన్నా ఫ్రెండ్స్. వంకాయ అంటే ఇష్టం నాకు. మసాలా వాళ్ళు తిన్నారు, పొడి వాళ్ళ మొఖానేసి నేనైతే వంకాయలే తిన్నా ఫ్రెండ్స్. చూడండి, కొంచెం అంతా సాల్ట్, ఎందుకంటే వంకాయలో ఆల్రెడీ ఉప్పేసి కోసా, కానీ కొంచెం ముక్కకు పట్టాలిగా ఫ్రెండ్స్, అందుకని వేసా. తగినంత పసుపు,
mixing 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 mixing.
అన్నీ మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. అన్నీ తినాలి ఫ్రెండ్స్, ఆరోగ్యంగా ఉండాలి. ఏం చేస్తాం, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరని చెప్పలేము. ఉన్న నాలుగు రోజులైనా శుభ్రంగా తిని మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాకు ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కొంచెం సాల్వ్ అవ్వాలని మీ అందరూ
A few moments later.
అవన్నీ సాల్వ్ అవ్వాలని మీరు కొంచెం మనస్ఫూర్తిగా వేడుకొని ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే కొంచెం సమస్యలు పోతాయి ఫ్రెండ్స్. మమ్మల్ని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని కొంచెం అటెండ్ చేయండి friends.
A few moments later.
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, చప్పిడి పప్పు ఫ్రెండ్స్. మరి గుత్తి వంకాయ ఫ్రైలోకి చప్పిడి పప్పు ఉండాలి కదా, లేకుంటే టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్. చప్పిడి పప్పు, కందిపప్పుని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఉల్లిపాయ, పసుపు, ఆయిలు, ఉప్పు మన రుచికి సరిపడా.
మీరు మీ ఇంట్లో ఇంట్లో వండితే గుత్తి వంకాయ కాంబినేషన్ ఏమేమి ట్రై చేస్తారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే గుత్తి వంకాయ కూర వండితే పప్పు మాత్రం కన్ఫామ్గా చేసుకొని తింటాం ఫ్రెండ్స్.
A few Moments later.
ఇంకేదన్నా బాగుందని చెప్తే అది కూడా ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
అదే ఫ్రెండ్స్, అదే అలా చేసుకొని ఇలా తినాలి.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్,
అదే ఫ్రెండ్స్ పొడి ఇందా మిక్సీ ఇందాక అన్నీ మిక్సీ జార్లో వేసా కదా, మిక్సీ బట్టి పొడి వేసుకుంటున్నాను. మీకు గుత్తొంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు పైనే ఉన్నారు మాకు. ఐదు వేల మందిలో కనీసం రెండు వేల ఐదు వందలు అన్నా లైక్ కొట్టాలి కదా ఫ్రెండ్స్. కనీసం ఒక రెండు వేల ఐదు వందల మంది అన్నా చూడాలి కదా. ఎందుకు చూడట్లేదు ఫ్రెండ్స్? మా వీడియోలకి ఏమన్నా నచ్చట్లేదా? లేదంటే ఏమన్నా వెరైటీగా ఏమన్నా ఫుడ్ కావాలంటే చెప్పండి.
A few moments later.
చూడండి ఫ్రెండ్స్,
ఫైనలీ
చూసారుగా ఫైనల్గా కొత్తిమీర అన్నీ వేసుకునే అన్నీ వేసినాక అది వేయకపోతే బాగదు కదా ఫ్రెండ్స్.
నాకు ఆ కొత్తిమీర వేస్తే అసలు నచ్చదు ఫ్రెండ్స్. మా అమ్మ కొత్తిమీర
ముందు తింటే టేస్ట్ కాదు ఫ్రెండ్స్, మన హెల్త్ చూసుకోవాలి కదా, అందుకోసమే కొత్తిమీర వేస్తాం ఫ్రెండ్స్.
కొత్తిమీర ఒకటి, నాకు కరివేపాకు ఒకటి చాలా నచ్చదు ఫ్రెండ్స్. కానీ అవి రెండు
కరివేపాకు తినాలి ఫ్రెండ్స్, కరివేపాకు కొత్తిమీర తినాలి. కరివేపాకు అయితే ఇంకెక్కువే తినాలి ఫ్రెండ్స్, తినండి.
మా అమ్మ కళ్ళకు మంచిది అది అని చెప్పింది ఫ్రెండ్స్. కానీ మా అమ్మ తినదు ఫ్రెండ్స్.
తింటా కదా ఫ్రెండ్స్, దాంట్లో వేసినప్పుడు నేను తినకుండా ఎలా ఉంటా?
అది
ఏదో ఒకటి అంత తినాలి కదా ఫ్రెండ్స్ మనం బతకటానికి. ఎక్కువ తినలేం ఫ్రెండ్స్, చూస్తానికి అలా ఉంటా కానీ రెండు మూడు ముద్దల కన్నా ఎక్కువ తినలేను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. సగం తింటున్నాడు చూడండి, మీ mass బాబు తింటున్నాడు చూడండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉందంట ఫ్రెండ్స్, చాలా చాలా బాగుందంట. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చేయండి.
అలా చెప్పమని నన్ను బెదిరించింది ఫ్రెండ్స్.
లేదు ఫ్రెండ్స్, టేస్ట్ ఉంటుంది. కావాలంటే మీకు కొరియర్ చేయమంటే చేస్తా వండి, మీ అడ్రస్ పెట్టండి, కొరియర్ చేస్తా.
అగోంటి ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉందని ఓ అడుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా.
బా.